దేవుని బిడ్డలారా, దేవుడు మన జీవితంలో చేసిన మేలులకు, మనం చేసినటువంటి కష్టము నుంచి కానుకలు తీసుకొని వచ్చి దేవాలయములో కానుక పెట్టెలో మనం వేస్తాం. బిడ్డలారా, దేవుని సన్నిధిలో కానుకలు అర్పించే ముందు వాక్యము ద్వారా ఒక గొప్ప కార్యం మనమందరం నేర్చుకోవాలి. తూర్పు దిక్కు నుంచి వచ్చిన ముగ్గురు జ్ఞానులు ఆ గృహములో ప్రవేశించి యేసు ప్రభువును చూసి సాష్టాంగపడి దేవుణ్ణి ఆరాధించిన పిదప వారు తెచ్చిన సంచులు విప్పి బంగారము, సాంబ్రాణి మరియు సుగంధ ద్రవ్యములు దేవునికి అర్పించారని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. బిడ్డలారా, దేవుని సన్నిధిలోనికి వచ్చి ఆయన సన్నిధిలో మోకరించి ఆయన్ని ఆరాధించకుండా మనం కానుక పెట్టెలో వేసినటువంటి కానుక దేవునికి స్వీకార్యమా కాదని నాకు తెలియదు. కాబట్టి బిడ్డలారా, సరి అయినటువంటి రీతిలో దేవుని సన్నిధిలో మోకరించి ఆ దేవుని ఆరాధించి ఆ దేవుని సన్నిధిలో కానుకలు అర్పించే వ్యక్తులుగా మనం మారుద్దాం. దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.